అందరికీ నమస్తే, నేను మీ Shweta. Welcome to Kotana Kitchen. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా హెల్తీగా చేసుకునే గోధుమ పిండితో బెల్లం గవ్వలను ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ గోధుమ పిండి, 3 టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా రవ్వ, పావు టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలోకి 3 టేబుల్ స్పూన్ల వరకు నార్మల్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ మొత్తం పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఆయిల్కి బదులుగా నెయ్యిని కూడా యూస్ చేయొచ్చు. ఇలా ఆయిల్ అంతా కలిసిన తర్వాత కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ఇలా ముద్ద కడుతుందో లేదో చూసుకోవాలి. ఒకవేళ ఇలా ముద్ద కట్టకపోతే మరొక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని ముద్ద కట్టే వరకు కలుపుకోవాలి. ఇలా ముద్ద కట్టిన తర్వాత ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా నీళ్ళను పోసుకుంటూ పిండి మొత్తాన్ని చపాతీ పిండి ముద్దలా కలుపుకోవాలి. ఇలా ముద్ద కలుపుకున్న తర్వాత దీనిని మూత పెట్టి 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూడండి, పిండి చాలా చక్కగా నానింది కదా. ఇలా నానబెట్టుకున్న పిండిలోంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే పిండి మొత్తాన్ని కూడా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఉండలు మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు గవ్వలను చేసుకుందాం. గవ్వల పీటకు కొంచెం ఆయిల్ని అప్లై చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండను గవ్వల పీట మీద పెట్టి బొటన వేలుతో కిందికి ప్రెస్ చేస్తూ చేసుకుంటే గవ్వలు చాలా చక్కగా రెడీ అవుతాయి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకున్నాక వీటిని ఫ్రై చేసుకోవడానికి మరొక ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గవ్వల్ని ఒకటి ఒకటిగా ఆయిల్లోకి డిప్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా గవ్వలన్నిటినీ వేసిన తర్వాత 2 నిమిషాల వరకు కదపకుండా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత గవ్వలన్నీ ఇలా పైకి తేలాక అటు ఇటు కదుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. మిగిలిన గవ్వలను కూడా ఆయిల్లో వేసుకొని అదే విధంగా ఫ్రై చేసుకుంటూ వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గవ్వలన్నీ రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని బెల్లం పాకానికి రెడీ చేసుకోవాలి. ఒక గ్లాస్ గోధుమ పిండికి హాఫ్ గ్లాస్ వరకు బెల్లం తురుమును వేసుకొని 3 టేబుల్ స్పూన్ వరకు నీళ్ళను వేసి బెల్లం మొత్తం కరిగే విధంగా కలుపుకోవాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత 2 యాలకులను దంచి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని నెయ్యి మొత్తం బెల్లంలో కలిసే విధంగా కలుపుకుంటూ బెల్లాన్ని తీగపాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా తీగపాకం వచ్చిందో లేదో చూసుకోవడానికి కొంచెం బెల్లం పాకాన్ని తీసుకొని రెండు వేళ్ళ మధ్యన వీడియోలో చూపిస్తున్న విధంగా వస్తే స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న గవ్వలను కూడా వేసుకొని 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత గవ్వల్ని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒకటి ఒకటిగా తీసుకుంటూ ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం గవ్వలు రెడీ. మీరు కూడా ఇదే ప్రాసెస్లో బెల్లం గవ్వల్ని చేసి చూడండి, చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. ఈ గవ్వల్ని ఒక నెల పాటు నిల్వ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేసి ఉంటే ఎలా వచ్చాయనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.